చూసిన వాళ్ళు, నేను హిందూ పేపర్ రోజు ఒక్కొక్క ఆర్టికల్ చెప్తున్నాను, మీరు అది కూడా ఒకసారి వినండి. ఎలా ఉందనేది నా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే మనం ఎంత చేసినా సరే చివరికి చదివి అర్థం చేసుకునేటువంటి కెపాసిటీ మనకు ఉండాలి. కాబట్టి నేను పనిలో పనిగా గ్రామర్ క్లాస్ ఒకటి, వీడియో ఈ హిందూ పేపర్ ఒకటి నేను చెప్తున్నాను. మీరు ఒకసారి అది కూడా చూసి మీ కామెంట్ పెడితే నేను చాలా సంతోషిస్తాను. రైట్, ఈరోజు మనం నేర్చుకునేది present tense. Present టెన్స్లో మనకి నాలుగు టెన్సులు ఉన్నాయి. నాలుగు టెన్సులు ఇంపార్టెంట్, దాన్ని మనం వద్దు అనుకోవడానికి లేదు. రైట్, చూడండి ఏంటి ప్రజెంట్ టెన్స్లో నాలుగు. ప్రజెంట్ టెన్స్ మామూలు ప్రజెంట్ టెన్స్. ప్రజెంట్ టెన్స్ అంటే మీకు కొద్దిగా ఇదిగా ఉంటుంది. దీనికి నేను సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని రాస్తాను. రైట్, సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఒకటి. రెండోది వచ్చేసి ప్రజెంట్ కంటిన్యూస్. కొన్ని కొన్ని గుర్తులు పెట్టుకుందాం మనం. ప్రజెంట్ కంటి కంటిన్యూస్ అనగానే ఎప్పుడు మీకు ఐఎన్జీ రావాలి, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. కంటిన్యూస్ అనగానే మీకు ఎప్పుడు కూడా మనకి ఐఎన్జీ రావాలి. మరి ప్రజెంట్ కంటిన్యూస్ ఎందుకన్నా అంటే యామ్ అనేది ఇక్కడ ప్రజెంట్ టెన్స్ కాబట్టి, యామ్ అనేది ప్రజెంట్ టెన్స్ కాబట్టి దీని పేరు సింపుల్ ప్రజెంట్ టెన్స్. అంటే ఇక్కడ యామ్లో ఏమి రాలా, వెర్బ్ మాత్రమే ప్రజెంట్ టెన్స్లో ఉంది, వెర్బ్ మాత్రమే ప్రజెంట్ టెన్స్లో ఉంది. కాబట్టి దీన్ని ఏమంటాం మనం? సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటాం. దీన్ని ఏమంటాం? ఇది ప్రజెంట్ టెన్స్, ఇది ఐఎన్జీ కాబట్టి ప్రజెంట్ కంటిన్యూస్. కంటిన్యూస్ అనగానే ఐఎన్జీ రావాల్సిందే, మీరేం తడుముకోనక్కర్లా. రైట్, ప్రజెంట్ పర్ఫెక్ట్, పర్ఫెక్ట్ వచ్చింది. పర్ఫెక్ట్ అని ఎప్పుడు వచ్చినా సరే మీకు have has రావాల్సిందే, గుర్తుపెట్టుకోండి. Have has రావాల్సిందే. Have, I have, I కాబట్టి హ్యావ్ అన్నా. అదే he షీట్కి అయితే ఏమనేవాడిని నేను? హ్యాస్ అని చెప్పనేవాడిని. కాబట్టి have has వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇది థర్డ్ ఫామ్ ఉండాల్సిందే. దాన్నే మనం పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి అంటాం. మరి ఇక్కడ దీన్ని ప్రజెంట్ అని చెప్పి ఎందుకన్నాం? Have has, has కూడా ప్రజెంట్ టెన్స్, have కూడా మనకి have has రెండు ప్రజెంట్ టెన్స్. కాబట్టి మీరు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ఎప్పుడో చెప్పాలి అంటే have has వచ్చి వెర్బ్ థర్డ్ ఫామ్. చాలా గట్టిగా చెప్తున్నాను ఈ విషయం. Have has వచ్చి మనకి పక్కన థర్డ్ ఫామ్ రావాలి, థర్డ్ ఫామ్ రావాలి. దీన్నే మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పండి. చూడండి, అన్నిట్లో ప్రజెంట్ ఉంది, ప్రజెంట్ ప్రజెంట్ ప్రజెంట్. ఇది I have been eating. ఇక్కడ మీరు have been అనేది రాశారు. Have been రాసి మళ్ళీ ఐఎన్జీ రాశారు. ఎందుకు రాశారు అంటే ఇది continuous tense, present perfect continuous tense. ఇక్కడ కూడా మనకి have been వస్తుంది, హ్యాస్ బీన్ వస్తుంది. ఇక్కడ కూడా మనకి have been వస్తుంది, మనకి హ్యాస్ బీన్ వస్తుంది. కాబట్టి ప్రజెంట్ టెన్స్లో మనకి ఎన్ని టెన్సెస్ ఉన్నాయి? ఫోర్ టెన్సెస్ ఉన్నాయి. ప్రజెంట్ టెన్స్లో మనకి ఎన్ని టెన్సెస్ ఉన్నాయి? ఫోర్ టెన్సెస్ ఉన్నాయి. రైట్, ఇప్పుడు అసలు ఎలా వాడతాం అనేది నేర్చుకుందాం. చూడండి, I eat breakfast. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్, అంటే ఎప్పుడు జరుగుతూ ఉంటుంది అన్నమాట, మీ హ్యాబిట్ అనమాట. హ్యాబిట్స్ చెప్పడానికి వాడతాం. ఇక్కడ మీరు యాములు ఈజులు ఏం పెట్టడానికి లేదు, ఐఎన్జీ పెట్టడానికి లేదు. మీ హ్యాబిట్, మీ regular actions. I eat breakfast, I eat breakfast every day, I eat breakfast every day. రోజు చేసే పనులకి మీరు ఇట్లాగే చెప్పాలి, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. ఓకే, అలాగే ఇక్కడ హీ చెప్పాలనుకోండి, he eats అని చెప్పండి. He he she it వచ్చినప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఎస్ ఫామ్ వస్తుంది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. He she it వచ్చినప్పుడు he she it వచ్చినప్పుడు మనకి ప్రజెంట్ టెన్స్లో మనకి ఎస్ ఫామ్ వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా ఇలా చెప్పారనుకోండి, దాని మీనింగ్ ఏంటంటే మీరు రోజూ చేస్తారు అని గుర్తుపెట్టుకోండి బాగా, ఇది చాలా important. Right, I am eating breakfast, present continuous, ఇప్పుడు మాత్రమే జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది, మీరు చూస్తున్నప్పుడు ఎదురుగుండా జరుగుతూ ఉంటుంది. I am eating breakfast now, I am eating breakfast now. నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, ప్రజెంట్లో జరుగుతుంది, కంటిన్యూస్ ప్రజెంట్లో జరుగుతుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. Present continuous tense. Right, అర్థమైందా? ఇదేమో రోజు జరుగుద్ది, గుర్తుపెట్టుకోండి. ఇదేమో రోజు, ఇది ఇప్పుడు మాత్రమే, ఓన్లీ ఇప్పుడు, ఎప్పుడో కాదు, ఇప్పుడు మీ కళ్ళ ముందు జరుగుతుంది. I have eaten, I have eaten my breakfast, I have eaten my breakfast. ఇది చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ చూడండి, I have eaten my breakfast అంటే తినేసాను అని, యాక్షన్ అయిపోయింది, కానీ దాని రిజల్ట్ మనకి ప్రజెంట్ టెన్స్లో కనబడతా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, మీరు ఎవరితో అన్నా నేను బ్రేక్ఫాస్ట్ చేసేసాను అన్నారనుకోండి, బ్రేక్ఫాస్ట్ చేసేసాను అన్నారనుకోండి, దాని మీనింగ్ ఏంటంటే నేను ఎప్పుడు ఆకలిగా లేను అని. అది ప్రజెంట్ టెన్స్, అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. అంటే the action the action was completed some time ago, but we can see the result of that action in the present moment, in the present moment. Present మూమెంట్లో మనం చెప్తాం అనమాట. ఇప్పుడు మీరు I have written a letter అని చెప్పారనుకోండి, నేను రాయటం అయిపోయింది అని, అంటే నా ఎదురుగుండా లెటరు, పెన్నులు, పేపర్లు అన్నీ కూడా నా ముందు ఉంటాయి అనమాట. అది దాని మీనింగ్. రైట్, కాబట్టి ఇక్కడ యాక్షన్ అయిపోయింది, కానీ దాని రిజల్ట్ మీకు కనబడతా ఉంటుంది. అతని దాని రిజల్ట్ మీకు అక్కడ కనబడతా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. Right, I have I have studied my lessons, I have studied my lessons. నేను నా నా చదువులని నా చదువు నా పాఠాలన్నీ కూడా అవజేసా. దాని రిజల్ట్ మీకు ఇప్పుడు కనబడతా ఉంటుంది. మీ ఎదురుగుండా పుస్తకాలు, పేపర్లు అవన్నీ కూడా మనకి ఉంటాయి అన్నమాట. ఇది దీని మీనింగ్ ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే. ఇవన్నీ చెప్పకుండా జనరల్గా ఏమంటారంటే జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్ అంటారు. నేను ఇప్పుడే చేశాను అని, ఇప్పుడే చేశాను అని అంటే యాక్షన్ ఇక్కడ అయిపోయింది, కానీ దాని రిజల్ట్ మీకు ఇక్కడ కనబడతా కనబడతా మనకి ఉంటుంది అనమాట, కనబడతా ఉంటుంది. అది దాన్ని మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటాం. అన్నీ ప్రజెంట్ టెన్సే. మొత్తం మనకి నాలుగు రకాల టెన్సులు ఉన్నాయి ప్రజెంట్. ఇది చూడండి, I have been eating. I have been eating. ఇక్కడ దీని మీనింగ్ ఏంటంటే ఒక పని ఇంతకు ముందు స్టార్ట్ అయ్యి ఇంకా జరుగుతూ ఉంటుంది. ఒక పని ఎప్పుడో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ ప్రజెంట్ టెన్స్లో జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పటికీ ప్రజెంట్ టెన్స్లో మనకి జరుగుతూ ఉంటుంది. దీనికి ఏం చెప్పాలి మీరు? Have been పెట్టి లేకపోతే హ్యాస్ బీన్ పెట్టి పనికి ఐఎన్జి పెట్టాలి. పనికి మీరు ఐఎన్జి పెట్టాలి. ఈ విధంగా చెప్తే దాన్ని మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి మనం చెప్తాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి మనం చెప్తాం. కాబట్టి ఇదేమో రోజు జరిగే పని, ఇదేమో ఇప్పుడు మాత్రమే జరుగుతుంది, ఇది ఆల్రెడీ అయిపోయింది కానీ ప్రజెంట్ టెన్స్లో దాని ఎఫెక్ట్ కనబడుతూ ఉంటుంది. ఒక పని ఎప్పుడో స్టార్ట్ అయ్యి ఇంకా జరుగుతూ ఉంటుంది, ఇంకా ప్రజెంట్లో జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా మనం దీన్ని చెప్తుంటాం. ఓకే, ఇప్పుడు ఈ నాలుగు రకాల సెంటెన్సెస్ మీద మనం ఓన్ సెంటెన్సెస్ రాద్దాం. మనం ఓన్ సెంటెన్సెస్ మనం రాస్తే మీకు ఈ విషయం అర్థమవుతుంది అనమాట. ఓకే, రైట్, చూద్దాం మీకు ఎంతవరకు అర్థమైంది అనేది మనం ఇక్కడ గమనిద్దాం. చూడండి, రైట్ రైట్. అతను ఇప్పుడు ఈత కొడుతూ ఉన్నాడు. అతను ఇప్పుడు ఈత కొడుతూ ఉన్నాడు. ఇప్పుడు జరుగుతుంది. అతను ఇప్పుడు ఈత కొడుతూ ఉన్నాడు. అతడు he he వచ్చినప్పుడు ఈజ్ వస్తుంది. He is swimming. He is swimming now. He is swimming now. Present tense I N G, present continuous. ఇప్పుడు జరుగుతూ ఉంది, ఇప్పుడు జరుగుతూ ఉంది. రైట్. నేను రోజు ఫుట్బాల్ ఆడతాను. రోజు జరుగుతుంది, మీ హ్యాబిట్ అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్. రైట్. అతడు అని చెప్తాం. అతడు రోజు ఫుట్బాల్ ఆడతాడు. He plays అని రాస్తాను. He plays, he plays football. He plays football every day. He plays football every day. అతను రోజు కూడా ఫుట్బాల్ ఆడుతూ ఉంటాడు. అది అతని అలవాటు అనండి, డైలీ యాక్షన్స్ అని చెప్పానండి. రైట్. అతను పొద్దున్నుంచి ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు. అతను పొద్దున్నుంచి ఫుట్బాల్ ఆడుతున్నాడు. Present perfect continuous tense. ఒక పని ఎప్పుడో స్టార్ట్ అయ్యి ఇంకా జరుగుతూ ఉంది. He has been, he has been playing. He has been playing football. Football ఇక్కడ మనం టైం పెడతాం అనమాట. For two hours, three hours పెడతాం. For two hours, for two hours. Time ఇచ్చేసాడు అనుకోండి ఫర్ అని పెట్టండి. టైం ఇవ్వలేదనుకోండి సిన్స్ అని చెప్పి పెట్టండి. అంతే తేడా. ఓకే, కాబట్టి మీరు దాన్ని అర్థం చేసుకొని ఇంగ్లీష్లో ఎట్లా రాయాలి అని చెప్పి మనం ఆలోచించుకోవాలి. Right, okay okay.
నేను నా హోంవర్క్ చేసేసాను అంటే ఇప్పుడే అయిపోయింది. నేను నా హోంవర్క్ చేసేసాను. I have done I have done my homework. నేను ఇప్పుడే హోంవర్క్ చేసేసాను, జస్ట్ కంప్లీట్ అయిపోయింది. చూసుకోండి, నా ఎదురుగుండా పుస్తకాలన్నీ ఉన్నాయి. So I have done, have has వచ్చి ఇక్కడ డన్ రావాలి. అదే హీతో చెప్పాను అనుకోండి, he has done అని చెప్పి రాస్తాను. He has done అని చెప్పి నేను రాస్తాను. He has done his homework, he has done his homework. కాబట్టి ఈ విధంగా మనకి ప్రజెంట్ టెన్స్లో నాలుగు రకాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా బాగా. ఫస్ట్దేమో సింపుల్ ప్రజెంట్ టెన్స్, రోజు జరిగే పనులు, రోజు జరిగే పనులు. రెండోదేమో ప్రజెంట్ కంటిన్యూస్, ఇప్పుడు మాత్రమే జరుగుతుంది. మూడోది ప్రజెంట్ పర్ఫెక్ట్, జస్ట్ కంప్లీట్ అయిపోయింది, జస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఆ అయిపోయిన పని యొక్క రిజల్ట్ మీకు ఇక్కడ కనబడతా ఉంటుంది అనమాట, కనబడతా ఉంటుంది. రైట్. నాలుగోది, ఒక పని ఎప్పుడో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ ప్రజెంట్ మూమెంట్లో జరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ మనం దానిలోనేమో మనం సింపుల్గా వెర్బ్ పెట్టేస్తాం అంతే, I do, I eat అని చెప్పి. అదే he she it వచ్చినప్పుడు he eats, he does, he sleeps అని రాస్తాం. తర్వాత ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటే ఇప్పుడు మాత్రమే జరుగుతుంది. వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉంటుంది, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ కాబట్టి వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉంటుంది, ఐఎన్జి పెట్టండి. She is she is walking on the road, ఆవిడ ఇప్పుడు రోడ్డు మీద నడుస్తుంది. He is playing football, they are writing a letter. ఈ విధంగా మనం చెప్తాం. Present perfect tense just complete అయిపోయింది. He has written a letter, ఆయన ఇప్పుడే లెటర్ రాసేసాడు. Right. He has completed his homework, ఆయన ఇప్పుడే హోంవర్క్ కంప్లీట్ చేశాడు. ఇలా మనం దీన్ని చెప్తాం అన్నమాట. నాలుగోది, ఒక పని ఎప్పుడో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ ఇంకా జరుగుతుంటుంది, ప్రజెంట్ టెన్స్లో కూడా జరుగుతుంటుంది. He has been writing a letter for one hour, గంట నుంచి రాస్తున్నాడు. She has been sleeping since morning, ఆవిడ పొద్దున్నుంచి నిద్రపోతూనే ఉంది. చూడండి, ఎన్ని గంటలో చెప్పలేదు కాబట్టి సిన్స్, సిన్స్. సో ఈ విధంగా మనం ఈ ప్రజెంట్ టెన్స్లో మనం వెర్బులన్నీ కూడా మనం వాడుతూ ఉంటాం అన్నమాట. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీ నెక్స్ట్ మనం పాస్ట్ టెన్స్లో మళ్ళీ నాలుగు రకాలు ఉన్నాయి, అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేద్దాం. రైట్. నేను ఈ వీడియోకి ఎక్కువ సబ్స్క్రైబర్స్, ఎక్కువ వ్యూస్ వస్తాయని చెప్పి అనుకుంటున్నాను. Right. Good day to you friends.